హలో అండి, నమస్తే. మీతో మీ శ్రీ ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీతో మా షిరిడీ యాత్ర విషయాల్ని షేర్ చేసుకోబోతున్నానండి. రీసెంట్గా మేము షిరిడీ యాత్ర చేశాము. దారిలో కనకదుర్గమ్మ దర్శనం కూడా జరిగింది. ఈ దారిలో జరిగిన వివరాలు అండ్ దర్శనపు వివరాలను నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అయితే కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలపండి. ఇంకా వివరాల్లోకి వెళ్దామా? విక్రమసింహపురి అమరావతి ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ని ఉదయాన్నే 6:30 నెల్లూరులో ఎక్కామండి. అది విజయవాడకి చేరుకునేసరికి 10:45 అయ్యింది. ఇంకా మాకు షిరిడీకి వెళ్ళేదానికి నాగర్సోర్ ఎక్స్ప్రెస్ ఎక్కాలి. అది ఏమంటే మధ్యాహ్నం 2:05. సో ఈ మధ్యలో అంతా మేము బెజవాడ కనకదుర్గమ్మని దర్శనానికి వెళ్ళామన్నమాట. చెప్పాను కదండి, మేము విజయవాడ రైల్వే స్టేషన్లో దిగేసరికి ఉదయం 10:45 అయ్యిందని. అక్కడ దిగంగానే 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి అక్కడ లగేజ్ కౌంటర్లో లగేజ్ సబ్మిట్ చేశాం. ఎందుకనంటే మాకు విజయవాడలో చుట్టాలు ఎవరు లేరండి, అందుకని. ఇంకా అక్కడ లగేజ్ పెట్టేసి బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత కొంతమంది ఆటో ఎక్కండి, లిఫ్ట్ దగ్గర దింపుతాము అమ్మవారి దగ్గరికి అన్నారు. మరి కొంతమంది వచ్చేసి ఫ్రీ బస్సు ఉంది అమ్మవారి దర్శనానికి అని అన్నారు. ఏది తీసుకోవాలా అనే కన్ఫ్యూషన్లో ఉన్నాను. ఫైనల్గా బస్ ఎక్కేసాను. బస్ ఎక్కి అలా విజయవాడ సిటీలో వెళ్తూ ఉంటే నాకైతే కొత్త అండి, ఇది నా ఫస్ట్ టైం అనమాట. కనకదుర్గమ్మ దర్శనానికి అలా బస్సులో వెళ్తూ ఉంటే ఒక పక్క ఊరు కొత్త, ఎలా ఉంటుందా అని ఒక ఎక్సైట్మెంట్. దారిలో చిన్న చిన్న గుళ్ళు, అంటే అది కృష్ణానది ఒడ్డునే వెళ్తుందన్నమాట బస్సు, పక్కనే రోడ్లో. అండ్ బ్యారేజ్ కూడా కనిపిస్తూ ఉంది. మన అమరావతి టైటిల్ కూడా కనిపించింది. ఇలా చూసుకుంటూ ఒకదాని బట్టి ఒకటి ఇలా వెళ్తూ ఉందామండి. మొత్తానికి అమ్మవారి దర్శనం అవుతుందని చెప్పేసి ఒక సంతోషం, ఇంకో పక్క ట్రైన్ టయానికి చేరుకుంటామా లేదా అని ఒక టెన్షన్. ఈ మధ్యలో నా వీడియో షూటింగ్ ఒకటి. ఇలా జరుగుతూ ఉంది నా ప్రయాణం. చూస్తున్నారు కదా, కొండలు కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అక్కడక్కడ కృష్ణమ్మ నది కనిపిస్తుంది. ఆ ఘాటు పక్కనే అలా వెళ్తూ ఉంటే చాలా బాగుందండి. మళ్ళీ కూడా ఒకసారి రావాలని చెప్పేసి డిసైడ్ అయితే అయిపోయాను నేను. ఇలా దారికి ఇరువైపులా చూసుకుంటూ అలా సాగిపోతూ ఉందండి. ఆ బ్యారేజీని కూడా ఎక్సైటింగ్గా చూస్తా ఉన్నాను. ఫైనల్గా బస్ స్టాప్ వచ్చేసిందండి. బస్ కోసం అసలు ఎంతమంది వెయిట్ చేస్తున్నారంటే చూడండి ఎంత ఫాస్ట్గా ఎక్కేస్తున్నారు.
అలాగా బస్ అనేది ఇలా ఫిల్ అయిపోయిందన్నమాట. చివరాఖరికి కూర్చోడానికి నించోడానికి కూడా కొంచెం కూడా ప్లేస్ లేకుండా ఒక 5 నిమిషాల్లోనే కొండ మీదకి చేరుకుందండి బస్సు. ఇంకా వెంటనే సెల్ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేయడంతో రిమైనింగ్ షూటింగ్ అనేది చేయలేకపోయాను. ఇంకా మళ్ళీ రిటర్న్ ట్రైన్ కోసం రావాలి కదా అందుకని. కానీ కనకదుర్గమ్మ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. ఎంతో కలగల కనకదుర్గమ్మని చూస్తూ అలా మైమర్చిపోయి ఉండానండి. కాసేపటికి సెక్యూరిటీ వాళ్ళు వచ్చి నన్ను లేపారు. ఇంకా నీరసంగా మళ్ళీ ఎప్పుడు అమ్మవారిని చూస్తానో అనుకుంటూ వెనక్కి తిరిగి రైల్వే స్టేషన్కి వచ్చాను. ఈ మధ్యలో ఇంకో విషయం చెప్తే మర్చిపోయానండి. రైల్వే స్టేషన్ కాదు, సారీ, బస్ స్టేషన్ అనుకుంటా, ఒక 1932 అని చెప్పేసి ఒక పురాతన బస్సు ఒకటి కనిపించింది. ఫోటో కూడా మీకు పెట్టాను చూడండి. విజయవాడ రైల్వే స్టేషన్కి చేరుకున్నామండి. ఇక్కడ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ఎక్కి నాగర్సోర్కి ప్రయాణం మొదలు పెట్టేశాను. ఇక్కడ నుంచి మా ప్రయాణం మరో అధ్యాయం అన్నట్టుగా మొదలైంది. మా కంపార్ట్మెంట్లో అందరూ షిరిడి దర్శనానికి వెళ్ళే వాళ్ళేనండి. అండ్ ఈ ట్రైన్ నాగసూర్ వరకే వెళ్తుంది కాబట్టి అందరూ అక్కడ దిగి అక్కడ నుంచి ఆటోలు కానీ క్యాబ్స్ కానీ మ్యాజిక్స్ లాంటివి కానీ మాట్లాడుకొని వెళ్ళాల్సిన వాళ్ళే. అండ్ మేము కూర్చున్న దగ్గర అయితే ఒక 20 మంది నర్సాపూర్ నుంచి వచ్చారండి. వాళ్ళందరూ షిరిడి దర్శనానికి. చాలా మంచి అనుభవం అండి ఇది నాకు. చాలా మంచి వాళ్ళు కూడా వారు. అండ్ మాకు వచ్చేసి ఒక 2 టికెట్స్ ఆ బోగీలో ఉన్నాయి, మరో 2 టికెట్లు వేరే బోగీలో పడ్డాయి. అంటే ఒక 10 కంపార్ట్మెంట్ల అవతలనమాట. సో వాళ్ళే అడ్జస్ట్ చేసుకొని వాళ్ళలో ఇద్దరు అవతలకి వెళ్ళి మాకు ఒక 2 సీట్లు అక్కడే ప్రొవైడ్ చేశారు. అండ్ ఇంకా వాళ్ళతో ముచ్చట్లు కొనసాగిస్తూ అలా వాతావరణం చూడండి, మేము వెళ్ళేటప్పటికి సాయంత్రం అయింది. సూర్యుడు అస్తమిస్తూ మబ్బుల్లో ఎర్రగా ఎంత అందంగా ఉన్నాడు. ఇటువంటి అనుభవాల్ని ఫీల్ అవుతూ ప్రయాణం అనేది అలా ముందుకు సాగిందండి. అలా కాసేపటికి రాత్రి అయిపోయిందండి. రాత్రి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో 1 అవర్ దాకా ట్రైన్ ఆపేశారు. ఆ టైమింగ్లోనే మేము రాత్రి భోజన కార్యక్రమాలను ముగించుకొని నిద్రలోకి జారుకున్నాము. నిద్ర లేసేసరికి తెలుగు రాష్ట్రాల నుంచి హిందీ రాష్ట్రాల్లోకి ప్రవేశించేసింది మా ట్రైన్. అలా నిద్రలేసి చూసేటప్పటికి నులివెచ్చని సూర్యుడు, పచ్చని పొలాలతో అనుభవం అనేది చాలా బాగుందండి, ఆ ఫీలింగ్ అనేది. అండ్ ఇంతలోకి నాకు ఒక చెట్టు కనిపించింది. దానికి ఒక ఉయ్యాల, దానిపైన చిన్న చిన్న పిట్టలు వాలుతూ, దాన్ని తీసేదానికి క్లోజప్ చాలా ప్రయత్నం చేశాను. పాసిబుల్ అయిందో లేదో నాకైతే తెలియట్లా. మీకు ఉయ్యాల కనిపిస్తుందా? అండ్ అలా గడుస్తూ ఉంటే మధ్యలో ఆవులు, తెల్లని ఆవులు, వాటిల్ని తోలుకు వెళ్తూ తెల్లని దుస్తులు, టోపీలు పెట్టుకొని కొంతమంది మగవాళ్ళు.
చిన్న చిన్న పల్లెటూర్లు, అసలు అక్కడ పచ్చని పొలాలు ఎంత అందంగా ఉన్నాయో, ఇవన్నిటిని దాటుకొని సాగుతుంటే మా స్టేషన్ వచ్చేసిందండి. చూస్తున్నారా, చాలా కష్టపడి ఆ కొంచెం నాగర్సూర్ బోర్డ్ని షూట్ చేయగలిగాను. అండ్ అక్కడ నుంచి ఇంకా అందరూ వాళ్ళ వాళ్ళ లగేజ్ని తీసుకొని ఎంట్రన్స్ దగ్గరికి క్యూ కట్టేశారండి. ఇంకా అదే లాస్ట్ స్టేజ్, ఇంకా ట్రైన్ అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళదు కూడా. అయినా కానీ నేను ముందరంటే నేను ముందర అన్నట్టుగా ఎప్పుడెప్పుడు షిర్డీకి వెళ్ళిపోదామా అన్నట్టుగా చాలా స్పీడ్గా అందరూ దిగేశారు. దిగంగానే అందరూ మా గ్రూప్లో వాళ్ళు వచ్చారా, మా లగేజ్లు అన్నీ వచ్చినాయా అంటూ సరిచూసుకుంటూ ఇంకా స్టేషన్లోకి ప్రయాణం అనేది సాగింది. అక్కడ ఎలాగుండయి వాళ్ళ మాటలు అనేది మీరే స్వయంగా వినండి ఒకసారి. నాకైతే మీరు వినాలనిపించి ఆడియో అరేంజ్ చేయలేదు. విన్నారు కదండి, బాగుంది కదా. అండ్ అలాగా ఎవరి గ్రూపు వాళ్ళు అలా స్టేషన్లోకి నడుచుకుంటూ వచ్చాము. అక్కడ నుంచి బయటికి వెళ్ళే ఎగ్జిట్ మార్గం దగ్గరికి వచ్చాము. అక్కడ సాయిబాబా ఫోటో పెద్దది మనకి దర్శనమిస్తుందన్నమాట. ఆయనకి ఒక నమస్కారాలు చేసుకొని అలా స్టేషన్లో నుంచి బయటికి అనేది వెళ్ళాము. అట్లా వెళ్ళంగానే నాకైతే ఆశ్చర్యం వేసిందండి. ఒక పెద్ద సంతను చూసిన ఫీలింగ్ వచ్చింది. అన్ని మ్యాజిక్స్, క్యాబ్స్ ఇట్లాంటి ఎన్నో కార్లు ఆడ ఆగుండేవి. ఒక్కొక్క కారు దగ్గర ఒక్కొక్క గ్రూప్ అనేది ఆగుందనమాట. ఇంకా ట్రైన్ అంతా ఖాళీ అయింది కదండి. ఖాళీ అయిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఒక్కొక్క వెహికల్ని మాట్లాడుకొని ఇంకా షిరిడిలోకి ప్రయాణం అనేది సాగిస్తున్నారనమాట. ఇక్కడ క్యాబ్ వాళ్ళు ఒక్క మనిషికి 150 నుంచి 200 వరకు ఛార్జ్ చేస్తున్నారు. గ్రూప్ వాళ్ళైతే ఒక 2-3 క్యాబ్స్ లేదా టెంపోలు ఇట్లాంటివి ఎంతమంది ఉన్నారనేది చూసుకొని మాట్లాడుకుంటారనమాట. ఇప్పుడు మేమైతే మాతో వచ్చిన నర్సాపూర్ వాళ్ళతో కలిస్తే 25 మందిని అయ్యామండి. మేము ఒక 3 మ్యాజిక్స్ మాట్లాడుకున్నాం. సో ఇంకా ఫైనల్గా ఇంకా మేము కూడా మా లగేజ్లన్నింటినీ వాటిపైన సర్దుకొని ఎక్కి కూర్చున్నాము. చూస్తున్నారు కదా నేను ఎక్కిన మ్యాజిక్లో ఎలా ఉందనేది పరిస్థితి. నాకైతే చాలా ఎక్సైట్మెంట్గా ఉందండి, నచ్చేసింది కూడా. అండ్ అలా మా సామాన్లని ఎవరెవరు ఎక్కామనేది చూసుకుని ఇంకా నర్సాపూర్ నుంచి షిరిడి వైపు మా ప్రయాణం అలా మొదలయ్యిందండి. చూస్తున్నారు కదా, మా మ్యాజిక్ స్టార్ట్ కూడా చేసేసి స్టేషన్ బయటికి ఎగ్జిట్ కూడా అవుతున్నాం అన్నమాట.
అలా నర్సాపూర్ నుంచి మా ప్రయాణం సాగుతూ ఉంటే మాతో పాటు వచ్చిన మిగతా వాళ్ళు, అంటే ట్రైన్లో మిగతా వాళ్ళందరూ మాట్లాడుకొని వస్తున్న ఆ మ్యాజిక్స్ చూసారా, ఎన్ని బళ్ళు మమ్మల్ని అలా క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి అన్నమాట. ఒక పక్క వాటిని చూసి ఎన్ని బళ్ళు అని చెప్పేసి లెక్కేసుకునేదానికి నాకు లెక్క సరిపోలేదండి. ఈ మధ్యలో చిన్న చిన్న ఫ్యాక్టరీలు, ఇంకా టెంపుల్స్ కావచ్చు, పచ్చని పొలాలు కావచ్చు, అండ్ పల్లెటూరులో నుంచి వెళ్తుందనమాట. అసలు ఆ పల్లెటూరు ఒకటైతే చాలా ఇరుకుగా, ఒకటైతే ఒక టౌన్ లాగా అనిపించింది. ఇట్లాంటి ఎక్సైట్మెంట్ విషయాలన్నింటినీ ఇప్పుడు చూస్తున్నారు కదండి. అది వచ్చేసి ఏ దేవుడు అనేది మాత్రం నాకు తెలియదు, కానీ చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా బాగుంది కూడా. నాకు తెలిసి షిరిడి సాయి టెంపులే అని అనుకుంటా. అలాగా దేవుడి పాటలు అంటే షిరిడి సాయినాథుని పాటలు వింటూ మా ప్రయాణం అనేది ఆ పచ్చని పొలాలని, ఆ పల్లెటూరుని అండ్ ఆ పల్లెటూరులో మనుషుల్ని అండ్ ఆ చుట్టుపక్కల ప్రతి దాన్ని గమనించుకుంటూ మా ప్రయాణం అలా ముందుకు సాగిందండి. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అలా చూస్తూ ఉండంగానే షిరిడిలోకి ఎంట్రీ ఇచ్చేసాం. మా ప్రయాణం అనేది 1 గంట పట్టింది షిరిడిలోకి రావడానికి. అలా ఊరిని చూస్తూ ముందుకు సాగుతుండగానే శ్రీ షిరిడి సాయినాథుని టెంపుల్ వచ్చేసిందండి. అందరూ ఇదిగో టెంపుల్, ఇదిగో టెంపుల్ అంటూ ఎక్సైటింగ్తో ఓం శ్రీ షిరిడి సాయినాథాయ నమః అంటూ అరుస్తూ దండాలు పెట్టేశాం. ఇంకా అలా గుడిని దాటుకొని మేము ఉండాల్సిన రూమ్స్ దగ్గరికి చేరుకున్నామండి. మేము ఉండే రూమ్స్ వచ్చేసి శ్రీ షిరిడి సాయినాథ్ భక్తి నివాస్ బిల్డింగ్ నెంబర్ 1కి చేరుకున్నాం అన్నమాట. ఆడకి చేరుకొని మా లగేజ్ అన్నింటినీ దింపించుకున్నాము. అంటే భక్తి నివాస్లో ఉండే వాళ్ళ వరకు అక్కడే దిగారనమాట. దిగి అందరూ లోపలికి భక్తి నివాస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇంకా తదుపరి వివరాలన్నీ నేను ఫర్దర్ వీడియోస్లో మీకు చూపిస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీకు నచ్చితే ఇంకెవరినైనా సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా చెప్పండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. ఓం షిరిడి సాయినాథాయ నమః.